LRS గురించి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండ్రు? KCR సార్ LRS పెట్టి 25,44,000 అప్లికేషన్స్ వస్తే 2 నెలల టైం ఇచ్చి, ఆగస్టు నుండి అక్టోబర్ 2 నెలల టైం ఇచ్చి అప్లికేషన్ తీసుకుంటే 25 లక్షల మంది సార్ కొంచెం ఫీజు అయినా కడతాం, మాకు రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసి వాళ్ళ కోరిక మేరకు 25,44,000 అప్లికేషన్స్ తీసుకొని పెడితే అప్పుడు ఏమన్నారు? ఒక్కొక్కరు ఓ కట్టద్దు అన్నారు, ఒకరు పీడిస్తున్నారు అన్నారు, ఒకరు LRS రద్దు అన్నారు, ఒకరు బీఆర్ఎస్ రద్దు అన్నారు, LRS రద్దు అన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి గారైతే, రేవంత్ రెడ్డి గారైతే KCR గారు ఎంఆర్ఎస్ కూడా చేస్తారని, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ స్కీమ్ కూడా పెడతారని మాట్లాడిండు. మరి ఇవాళ నువ్వేం చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు? మీరేం చేస్తుండ్రు ఇప్పుడు? LRS 31 లోపల కట్టపోతే కట్టుందని చెప్పేసి మళ్ళీ నోటీసులు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చి పెట్టుకున్న వాళ్ళందరికీ డబ్బులు కట్టించుకుంటున్నారు కదా. మరి ఎందుకు రద్దు చేస్తామని మాట ఇచ్చిన ఆమె ఏమైంది? అందుకే ఈ రోజు ధర్నా, అందుకే ఈ రోజు హామీ నెరవేరేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో LRS డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. LRS కు డబ్బులు కట్టించుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదు.